రైతు సోదరులకు నమస్కారం. మనందరికీ మా విట్రో లైఫ్ సైన్స్ కంపెనీకి సంబంధించిన తక్షణ ఆర్గానిక్ ప్రోడక్ట్ గురించి తెలిసిన విషయమే. అయితే రైతులందరూ మా తక్షణ ప్రోడక్ట్ని ఓన్లీ టమాటా పంటలోనే వాడొచ్చు అని అనుకుంటున్నారు. అలా ఏం లేదండి. తక్షణ అనేది ఓన్లీ టమాటా పంటలోనే కాదు, అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. తక్షణ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ మరియు ఇది గ్రోత్ ప్రమోటర్ కాబట్టి దీన్ని మీరు ఏ క్రాప్లో అయినా వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మిర్చి, అరటి, దానిమ్మ, నిమ్మ, బత్తాయి వంటి మొదలైన అన్ని రకాల పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు మన తక్షణ ప్రోడక్ట్ని మిర్చి పంటల్లో వాడుతున్నటువంటి వేలేరుపాడు ప్రాంతానికి చెందిన పసుపులేటి శివరామకృష్ణ గారి మాటల్లో విందాం.
మేడం.
హలో సార్, నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, నా పేరు అను అండి. నేను విట్రో లైఫ్ సైన్స్ నుంచి కాల్ చేస్తున్నాను సార్.
ఆ!
ఆ, మొన్న మీరు తక్షణ బుక్ చేసుకున్నారు కదా?
అవునవునండి.
ఆ, అదే కొంచెం డౌట్గా బుక్ చేసుకున్నారు కదా సార్, ఎలా ఉంది ఇప్పుడు? మళ్ళీ మీరు ఈరోజు థర్టీ లీటర్స్ బుక్ చేశారు కదా?
ఆ! యాక్చువల్‌గా నేను ఎఫ్‌బీలో చూసానండి అది.
ఓకే.
అది మాది మొత్తం నూట పద్నాలుగు ఎకరాలు పడింది మిరప తోట మాది.
ఆహా, ఓకే ఓకే.
ఆ! ఆల్రెడీ కొన్ని లేతలొచ్చినాయండి. కొన్నేమో ముదుర్లున్నాయి.
ఓకే.
ఎఫ్‌బీలో చూసి సర్లే నువ్వు పది లీటర్లని బుక్ చేద్దామని బుక్ చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
బుక్ చేసి వదిలామండి. ఒక ఏ ఏడు ఎకరాలకొచ్చింది.
ఓకే.
ఇవాళ కొద్ది రిజల్ట్ బానే కనపడింది.
ఓకే. అదే మీరు మొన్న కొంచెం డౌట్గా తీసుకున్నారు కదా, మళ్ళీ ఈరోజు థర్టీ పీసెస్ బుక్ చేసేసరికి అందుకే వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది అంటే మీ ఒపీనియన్ తెలుసుకుందామని కాల్ చేశాను సార్.
హ్మ్. బావుందండి.
ఉమ్.
పర్లేదు బానే ఉంది.
ఉమ్, మీ పేరు?
నా పేరు పసుపులేటి శివరామకృష్ణ అండి.
ఓకే ఓకే. ఉమ్, ఊరు ఇంకా అదే ఆ ఊరు చెప్పారు.
ఆ! అవును. వేలేరుపాడండి.
Velerupadu. Okay okay sir, okay sir, thank you sir.
అవును. అవునండి. సరే madam.
ఇంకెవరికైనా కావాలంటే కూడా చెప్పండి.
ఎవరైనా కావాల్సి చెప్తానండి. తిరుగుతూనే ఉంటారు చుట్టూరు, ఏం వదిలేవన్నా, ఏం కొట్టావన్నా అని తిరుగుతా
చెప్పండి సార్. <laughs> అవును సార్, సరే sir, okay sir, okay sir, thank you very much sir.
<chuckles> తిరుగుతా ఉంటారండి. మీకు చెప్తాను ఎవరికైనా కావాలన్నా.
విన్నారు కదండి శివరామకృష్ణ గారు వారి అభిప్రాయాన్ని మనతో తెలిపిన విధానాన్ని. సో మన తక్షణ ప్రోడక్ట్ అనేది కేవలం టమాటా పంటల్లోనే కాకుండా అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు.